పాకిస్తాన్పై టీమిండియా గెలుపును ప్రధానమంత్రి నుండి సామాన్యుడి వరకు అందరూ వేడుక చేసుకున్నారు. కానీ మన దేశంలోని ఒక ప్రధాన పార్టీకి మాత్రం ఈ విజయం నచ్చినట్టు లేదు. ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ను చిత్తుగా ఓడించి మన కుర్రాళ్లు కప్ గెలిచారు. కానీ ఆశ్చర్యకరంగా కాంగ్రెస్ పార్టీ అధికారిక ట్విట్టర్ ఖాతాలో మన టీమిండియాను అభినందిస్తూ ఒక్కటంటే ఒక్క పోస్టు కూడా పెట్టలేదు. ఒక్కసారి మీరే ఆలోచించండి, దేశం గర్వపడే క్షణంలో దేశమంతా సంబరాలు చేసుకుంటుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం తమ రాజకీయ ప్రచారాలు, ఇతర నాయకుల ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేసుకుంటూ బిజీగా ఉంది. కానీ మన ఆటగాళ్ల విజయం గురించి మాత్రం ఒక్క మాట కూడా లేదు. ఈ మౌనాన్ని చూస్తుంటే ఏమనిపిస్తోంది? పాకిస్తాన్ ఓడిపోయినందుకు బహుశా పాకిస్తాన్ ప్రజల కంటే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీయే బాధపడుతోందేమో అనిపిస్తోంది. ఈ విషయంపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఈ విషయం అందరికీ తెలిసేలా లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.